నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు రోజురోజుకు పడిపోతున్నాయి. హన్మకొండ వరంగల్ జిల్లాలో ఆదివారం ఉదయం పొగమంచు కమ్మేసింది. ఉదయం ఎనిమిది గంటల వరకు పొగమంచు కమ్మేయడంతో నిత్యవసరాలకు బయటకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బయటకు వెళ్లే వాహనదారులు వాహనాల యొక్క లైట్లు ఉపయోగించి ప్రయాణాలు కొనసాగించారు. చలి తీవ్రత వల్ల వృద్ధులు బయటికి రావాలంటే భయ భయానికి గురవుతున్నారు. పొగమంచుతో పాటు తీవ్రంగా ఉష్ణోగ్రతలు పడిపోవడంతో వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చలితో వణికిపోతున్నారు.
కాబట్టి వాకింగ్ చేస్తే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈరోజు ఈ రోజులలో వైరస్ కూడా వస్తుంది కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, మన హెల్త్ని.